షాప్‌కొచ్చి మంచం అల్లడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైంది, నేను గాజులు వేసుకోకుండా వచ్చేసాను అని చెప్పి మా హస్బెండ్‌తో అన్నాను. ఎందుకు ఇదో నేను వేస్తారా అని చెప్పి వైర్ తీసుకొని నాకు చుట్టేసి కట్టారన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి మూమెంట్స్ ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు కదా, అందుకే గుర్తుగా ఉంటుంది అని చెప్పి నేను వీడియోని షూట్ చేసుకున్నాను. అయితే ఈ వీడియో అనేది కొంచెం బిఫోర్ అనమాట. ఒక 20 డేస్ అలా, అంటే షాప్ పెట్టిన కొత్తల్లో అలాగా. ఏంటంటే ఓవర్ వెయిట్ అయిపోతున్నాను. నాకు తెలియకుండానే డేకి డేకి చాలా ఓవర్ వెయిట్ అయిపోతున్నాను. ఏం జరుగుతుంది? ఎందుకు ఇంతగా అవుతుంది అనుకున్నాను. నాకు అప్ అండ్ డౌన్ అనేది ఉంటది. అంటే లావు అవ్వడం, తగ్గడం అనేది. ఎందుకంటే నాకు థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంది కాబట్టి నాకు అలా జరుగుతూ ఉంటుందన్నమాట. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కొద్దీ నాకు కొంచెం నేను ఓవర్ వెయిట్ అవ్వడం, అలాగే సడన్గా తగ్గిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇది ఏంటి అనేది నాకు అర్థం కాలేదు. అంటే నా మామూలుగా అయ్యే చేంజెస్ కంటే కూడా ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది. మరీ ఓవర్ అయిపోతున్నాను, స్టమక్ కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఏంటి ఏంటి అనుకున్నాను. చాలా ఆలోచించిన తర్వాత నాకు అర్థమైంది, అసలు ఏంటి ఏంటి ఈ ప్రాబ్లం ఏంటి అని ఎక్కువ ఆలోచించే దానికంటే కూడా అసలు మనం జీవించే ఆ జీవన శైలిలో, అమ్మో ఇంత పెద్ద పెద్ద వద్దులేండి, మనం లైఫ్ స్టైల్ ఎలా ఉన్నామో, అది ఎంత హెల్తీగా ఉంటున్నాము అనేది ఒకసారి నాకు నేను క్వశ్చన్ వేసుకున్నాను అనమాట. పూర్తిగా అన్హెల్దీగానే ఉన్నాము. మాకు ఎక్కువ హెవీగా వర్క్ ఉండడం, టెన్షన్ ఉండడం, సరిగా నిద్ర లేకపోవడం, ఇంటి దగ్గర చేసుకునే అంత టైం కూడా లేక బయట తెచ్చుకొని తినడం ఒక్కొక్కసారి, ఇవన్నీ కూడా ఇంటి దగ్గర చేసుకున్నా కూడా బిర్యానీలు, ఇలా ఎక్కువ మసాలా ఫుడ్స్ తినడం, వీటన్నిటి వల్ల మేబీ నాకు ఆ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనిపించింది. కొంచెం హెల్త్ కాపాడుకోవడం కోసం ఇప్పుడు మనం కొన్ని కొన్ని పనులు చేయక తప్పదు అనిపించింది. దానికోసమని కొన్ని చేంజెస్ అయితే చేసుకున్నాను. 3-4 డేస్లోనే నాకు చాలా చేంజ్ కనిపించింది నా హెల్త్లో. అదేంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాం. లాస్ట్ వీడియోకి కంటిన్యూగా ఇప్పుడు ఈ స్టోరీ మాట్లాడదాం. లాస్ట్ వీడియో నేను 2 మంత్స్ బిఫోర్ది చెప్పడానికి నిన్న ఏం జరిగింది అనే దాన్ని బట్టి చెప్పాను అన్నాను కదా. నిన్న ఏం జరిగింది అంటే, అసలు మేమిద్దరం షాప్లో అల్లుకుంటూ మాట్లాడుకుంటున్నాం. చాలా మంది కస్టమర్స్ బజాజ్ ఫైనాన్స్ పెడితే మాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అని అడుగుతూ ఉండడం వల్ల బజాజ్ ఫైనాన్స్ని మనం కనెక్ట్ చేసుకోవడానికి ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, ఏం చేయాలి అని ఒక 3-4 టైమ్స్ మాట్లాడుకున్నాం. ఎందుకంటే మధ్యలో కస్టమర్స్ రావడం, ఫోన్ రావడం, ఇలా కంటిన్యూ అవ్వలేదన్నమాట. అలా జరిగింది. నెక్స్ట్ డే రాగానే మాకు నెక్స్ట్ డే మధ్యాహ్నం అలా టైంలో ఏమైందంటే, బజాజ్ ఫైనాన్స్ నుంచి మేము ఫోన్ చేస్తున్నాం అని చెప్పి ఒక స్కామ్ కాల్ వచ్చిందన్నమాట. అసలు అది నాకు చెప్పడం చేతకాలేదు కానీ మనకు అర్థమైపోతుంది. దీన్ని బట్టి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి మొబైల్ గురించి. Like this.